హలో ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. దీంట్లో వేసే ఈ వెల్లుల్లి కారం ద్వారానే మనకి వంకాయ అనేది అంత రుచిగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. లేదంటే కింద లింక్ ఉంటుంది, జస్ట్ ఆ లింక్ ప్రెస్ చేస్తే మీకు డీటెయిల్డ్ వీడియో వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. అలాగే కర్రీ టేస్ట్ చూసి ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇక వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే ఇలాంటి మంచి మంచి రెసిపీసు మరిన్ని మన ఛానల్లో రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ కర్రీని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. ఇంకెందుకంటే ఆలస్యం, ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక పదే పది నిమిషాల్లో మనకి వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. దీన్ని మీరు సాంబార్లోకి కానీ లేదంటే చపాతీలోకి ఏ దేనిలో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి.